తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న మహారాష్ట్రలోని గ్రామాల ప్రజలు తమను తెలంగాణలోనే కలపాలని డిమాండ్ చేస్తున్నారని మాజీ మంత్రి ఈటల రాజేందర్ తెలిపారు. దీన్ని బట్టి చూస్తే తెలంగాణ ప్రభుత్వం ఎంత గొప్పగా పనిచేస్తుందో అర్థం అవుతుందన్నారు. జమ్మికుంట మారుతీనగర్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం స్థానిక ఫంక్షన్ హాల్లో జరిగిన సభలో ఆయన ప్రసంగించారు. రైతుకు పెట్టుబడి సాయం అందించాలని తాము భావించినప్పుడు ఇది సాధ్యం అవుతుందా అని కొందరు పెదవి విరిచారని చెప్పారు. అయితే పథకాన్ని ప్రారంభించడమే కాక రైతులకు చెక్కులు కూడా ఇచ్చామన్నారు. ఈ పథకాన్ని ఆపే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. రాబోయే రోజుల్లో బోర్లు, బావులపై ఆధారపడి వ్యవసాయం చేసే రోజులు ఉండవన్నారు. కాలువల ద్వారానే వ్యవసాయానికి నీరందిస్తామని చెప్పారు.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సమారం రాష్ట్ర ఉపాధ్యక్షులు వచ్చి ఆశీర్వాదించాల్సిందిగా కోరుతున్నాం.
ఒకసారి జరగ ఓ పెద్దనా అన్న, ఒకసారి చూడన్నాడు అన్న అన్న అరే.
తెలంగాణలో కలుపుకోండి, మా గ్రామాలు కూడా బాగుపడతాయి, మా బతుకులు బాగుపడతాయి తీర్మానం చేస్తుందంటే తెలంగాణ సర్కార్ రైతుల కోసం, తెలంగాణ ప్రజల కోసం ఎంత గొప్పగా ఆలోచన చేస్తా ఉందో అది మనకు తెలియకపోవచ్చు. పక్క రాష్ట్రంలో కర్ణాటక, అటుపక్క రాష్ట్రంలో మహారాష్ట్రం తెలుస్తుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. తెలంగాణ సర్కారు మొట్టమొదటిసారిగా పట్టించుకున్నది ఈ దేశంలో అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. రైతులకు పెట్టుబడి అందిస్తారని చెప్పి మేము ప్రకటించిన నాడు సాధ్యమైందా, చట్టాలు ఒప్పుకుంటాయా, పైసలు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పి హేళన చేసిండ్రు, గేలి చేసిండ్రు. కానీ ప్రకటించబడ్డది, చెక్కులు రాయబడ్డవి, ఆ చెక్కులు మీకు ఇవ్వబడ్డవి, ఆ చెక్కులు ఇవాళ మీ బ్యాంకులో జమ అయిన విషయాన్ని మీకు తెలుసు. రైతు పెట్టుబడిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని కొనసాగిస్తారు తప్ప ఎక్కడ కూడా ఆపే పరిస్థితి లేదని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. రెండవ మాట, ఇవాళ అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. భర్తను కోల్పోయిన భార్య పిల్లల్ని వేసుకొని పెద్దోళ్ళ కాళ్ళ మీద పడేసి నన్ను ఎవరి చేతిలో పెట్టిపోయినామని చెప్పి కన్నీళ్లు కార్చేటువంటి ఆ తల్లికి, ఆ పిల్లల్ని ఆస్తిగా భావించి ఆ కుటుంబాన్ని సాగేటువంటి తల్లికి నేను దిక్కు ఉన్నా నేను ఆదుకుంటా అని చెప్పి 5 లక్షల రూపాయల చొప్పున ఇన్సూరెన్స్ స్కీమ్ ప్రవేశపెట్టిన రాష్ట్రం కూడా తెలంగాణ అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవి దొంగ చెక్కులు అని చెప్పి మాట్లాడిండ్రు, కానీ ఆ చెక్కులు చెల్లినాయి, చెక్కులు డబ్బులు జమైనాయి, ఇవాళ మనకు వాడుకుంటున్నామని చెప్పి మనం చేస్తాం.